అది రూపాయి అవ్వనివ్వండి, ₹2 అవ్వనివ్వండి. అది నా కష్టం, నాకు ఖచ్చితంగా కావాలి అని నేను వాళ్ళతో సీరియస్‌గా ఫైట్ చేయడం జరిగింది. మొన్న రీసెంట్‌గా పెళ్లిలో జరిగిన ఒక వీడియో పెట్టినా కదా! స్కాము పెళ్లిళ్లలోనే కాదు, ఆన్‌లైన్‌లో కూడా అవుతుంది. అదేంటంటే మీకు ఇక్కడ ఈ వాటర్ మెలన్ కనిపిస్తుంది కదా! ఈ వాటర్ మెలన్‌ని నేను ఆన్‌లైన్‌లో ఆర్డర్ చేసిన. ఈ ఆర్డర్ చేసినప్పుడు నేను దీనికి 59 రూపీస్ పే చేసిన. సో కాల్డ్ ఒక పెద్ద వెబ్‌సైట్‌లో కరెంట్ అందరం బాగా యూజ్ చేస్తున్న ఈ వెబ్‌సైట్. ఇందులో నేను ఈ వాటర్ మెలన్ ఆర్డర్ పెట్టినా. చూసిండ్రు కదా! జస్ట్ హ్యాండ్‌ఫుల్ ఉంది. ఇది వే చేస్తే ఎగ్జాక్ట్‌లీ 1 kg 400 grams ఉంది. యాక్చువల్‌గా నేను పెట్టింది 3.5 కేజీస్ రావాలి. అట్‌లీస్ట్ మినిమమ్ 2.5 కేజీస్ రావాలి. 2.5 to 3.5 kg they are charging 59 rupees for it. So, నేను 59 రూపీస్ పే చేసి దానికి ఇంకా handling charges, small cart fee అది ఇది అన్నీ ఏసి ఇది నాకు పంపించారు. Which is weighing just only 1 kg 400 grams. So, నేను కస్టమర్ కేర్ వాళ్ళని అడిగినా నేను కాల్ చేసి, నా దగ్గర నుంచి మీరు ఆల్మోస్ట్ 60 రూపీస్ which is 59 rupees తీసుకున్నారు. నాకేమో జస్ట్ హ్యాండ్‌ఫుల్ ఆఫ్ ఇంత చిన్న వాటర్ మెలన్ ఇచ్చారు. ఇది జస్ట్ 1.4 కేజీస్ మాత్రమే ఉంది. మీరు ఎంత లేదన్నా మినిమమ్ నాకు 2.4 కేజీస్ ఉన్నదైనా పంపించాలి కదా! ఇంకొక కేజీ తక్కువ ఉంది అని నేను కస్టమర్ కేర్‌కి రీచ్ అవ్వడం జరిగింది. వాళ్ళు ఎంత రెక్లెస్‌గా ఆన్సర్ చేసిండ్రంటే "Sorry for the inconvenience. Next time ఇలాంటిది మేము కాకుండా చూసుకుంటాము" అని అన్నారు. సో, అప్పుడు నేను అడిగాను, మీరు నెక్స్ట్ టైమ్ కాకుండా చూసుకుంటారు కానీ ఇప్పుడు జరిగిన నష్టాన్ని ఎట్లా పూరిస్తారు అని అడిగాను. అడిగితే దానికి వాళ్ళు ఇచ్చిన ఆన్సర్ ఏంటంటే, ఒకసారి మేము ప్రాసెస్ చేస్తున్నామంటే రిగరస్ చెక్స్ జరిగిన తర్వాత మాత్రమే చేస్తాము. అంత ఈజీగా మా దగ్గర నుంచి ప్రోడక్ట్ బయటకు రాదు అని అన్నారు. అంటే మేము పిచ్చోళ్ళమా మరి? అప్పుడు నాకు చాలా కోపమొచ్చింది. కోపమొచ్చిన వెంటనే నేను వాళ్ళని ఇలా కాదు, మీరు నాకు ప్రాపర్ ఆన్సర్ ఇవ్వాలి. నాకు మీరు మనీ రీఫండ్ చేయండి. లేదా ప్రోడక్ట్ రీప్లేస్‌మెంట్ ఇవ్వండి. ఇంత చిన్న కాయకి నేను 59 రూపీస్ ఎందుకు పెట్టి కొనాలి అని అడిగాను. అది నా డబ్బులు, నేను ఖచ్చితంగా అడుగుతాను. ఎందుకు అడగను? అడిగాను. అడిగితే దానికి ఆయన చెప్పిందేంటంటే, "సారీ ఫర్ the inconvenience. మీకు ఇలాంటి ఎక్స్‌పీరియన్స్ అవుతుందని నేను అనుకోలేదు. I mean ఆ కంపెనీ అనుకోలేదు. నెక్స్ట్ టైమ్ కస్టమర్‌కి ఇలాంటి డిసప్పాయింట్‌మెంట్స్ రాకుండా మీ ఫీడ్‌బ్యాక్ మేము యూజ్ చేసుకుంటాము" అనంటే, ఫీడ్‌బ్యాక్ మీరు యూజ్ చేసుకొని మీరు గ్రో అయితారు. మరి నేను పెట్టిన డబ్బులకి నేనేమైపోవాలి? నాకు కావాలి కదా డబ్బులు. అది రూపాయి అవ్వనివ్వండి, ₹2 అవ్వనివ్వండి. అది నా కష్టం, నాకు ఖచ్చితంగా కావాలి అని నేను వాళ్ళతో సీరియస్‌గా ఫైట్ చేయడం జరిగింది. మీకు ఆ స్క్రీన్ షాట్స్ అన్నీ కూడా నేను చూపిస్తాను, మీరు చూడొచ్చు. స్క్రీన్ పైన అన్నీ యాడ్ చేస్తాను, మీరు చూడొచ్చు. ఆయన ఎంత రూడ్‌గా అంటే జస్ట్ రిపీటెడ్‌గా ఇదే క్వెషన్ అడుగుతున్నారు కాబట్టి we are forced to close this conversation అని పెట్టారు. అంటే మీరు కాన్వర్జేషన్ క్లోజ్ చేస్తే నాకు మనీ రీఫండ్ రాదా మరి? ఇదేనా సొల్యూషన్ మీరిచ్చేది అని నేను అడిగాను. అంటే వెంటనే కాన్వర్జేషన్‌ని క్లోజ్ చేసేసారు. నాకింకా కోపమొచ్చింది. అసలు కస్టమర్స్‌కి సాటిస్ఫాక్షన్ ఇవ్వకుండా, కస్టమర్ డబ్బులు తీసుకొని, ఏదో మీకు నచ్చిన ప్రోడక్ట్ ఏదో ఇంత చిన్న ప్రోడక్ట్ ఇచ్చి, ఇంక పైనుంచి మేమేదో మిమ్మల్ని ఇరిటేట్ చేసినట్టుగా, మీ డబ్బులేదో మేము అడిగినట్టుగా కాన్వర్జేషన్ క్లోజ్ చేసేసరికి నాకు కోపమొచ్చి నేను ఇది సోషల్ మీడియాలో నేను పోస్ట్ చేస్తానని చెప్పాను వాళ్ళకి.
చెప్పినా కూడా నాకు వాళ్ళ దగ్గర నుంచి ఎలాంటి రెస్పాన్స్ రాలేదు. సో, నేను మళ్ళీ రీచ్ ఔట్ అవ్వడం జరిగింది. ఈసారి వేరే పర్సన్ వచ్చారు. ఒక లేడీ వచ్చింది ఈసారి. ఆ లేడీ మళ్ళీ స్టార్టింగ్ నుంచి మళ్ళీ క్వెషన్స్ అడగడం స్టార్ట్ చేసింది. Like what is the scenario and all. అప్పుడు నేను చెప్పినా, నేను ఆల్రెడీ మీకన్నా ముందు ఒక పర్సన్‌తో మాట్లాడినా, ఒక మేల్ పర్సన్‌తో మాట్లాడినా, సిట్యుయేషన్ అంతా ఎక్స్‌ప్లెయిన్ చేసినా, you can check. మీ దగ్గర ప్రీవియస్ డేటా ఉంటది కదా! వాళ్ళు చెక్ చేసుకున్నట్టున్నారు. చెక్ చేసుకొని వెంటనే తను నాకేం ఆన్సర్ ఇచ్చిందంటే మీకు రీఫండ్ చేస్తాము అని అంది. రీఫండ్ చేస్తాను అనంగానే నాకు తీసుకోవాలనిపించలేదు. ఎందుకంటే ఇంత నేను ఫైట్ చేసేది డబ్బుల కోసమే కాదు కదా! యెస్, ఆఫ్‌కోర్స్ డబ్బులు నాకు ఇంపార్టెంటే. కానీ డబ్బులు ఒక్కటే కాదు. కస్టమర్‌కి మీరు ఎంత రెస్పెక్ట్ చేస్తున్నారనేది కూడా చూడాలి కాబట్టి నేను వాళ్ళకి చెప్పడం జరిగింది. మీరు ఇందాకెందుకు ఇవ్వనన్నారు, ఇప్పుడెందుకు ఇస్తా అంటున్నారు అని నేను క్వెషన్ చేశాను. ఎందుకంటే just because I said that I post it on social media, వాళ్ళు వెంటనే రెస్పాండ్ అయ్యి మీకు రీఫండ్ చేసేస్తాము అని అన్నారు. అంటే ఒకవేళ కస్టమర్ అడిగితే, గట్టిగా అడిగితే మాత్రమే ఇస్తారు కానీ, లేదంటే వాళ్ళకి ఎలాంటి రెస్పాన్సిబిలిటీ తీసుకోరు. వాళ్ళు రిగరస్ చెక్స్ చేసిన తర్వాతే బయటికి పంపించినప్పుడు, మరి రీఫండ్‌కి ఎలా ఒప్పుకున్నారు? ముందు ఒప్పుకోని వాళ్ళు తర్వాత రీఫండ్‌కి ఎందుకు ఒప్పుకున్నారు? కరెక్టే కదా నేను అడిగింది. నేను అడిగిన దాంట్లో ఏమైనా తప్పుందని మీకు అనిపిస్తుందా? నేను మళ్ళీ అడిగాను వాళ్ళని. ముందు ఇవ్వండి, ఇప్పుడు ఎలా ఇస్తున్నారు? రిగరస్ చెక్స్ తర్వాతే ఇస్తారు కదా మీరు. మరి ఇప్పుడు ఎలా ఇచ్చారు అని నేను అడిగాను. అడిగితే మీకు జరిగిన ఎక్స్‌పీరియన్స్‌కి మేము నిజంగా చాలా ఫీల్ అవుతున్నాము. ఇప్పుడు ప్రాసెస్ చేసేస్తాము. వెంటనే మీకు ఏమంటారు దాన్ని? బ్యాలెన్స్‌లో యాడ్ అయిపోతది అని చెప్పారు. మళ్ళీ కావాలంటే మీరు ఏమైనా కొనుక్కోవచ్చు అని చెప్పారు. సో, ముందెందుకు వేయలేదు? తర్వాత ఎందుకు వేశారు? అనే క్వెషన్‌కి మాత్రం నాకు ఆన్సర్ రాలేదు. సో, నాకప్పుడు ఒకటి గట్టిగా అర్థమైంది. మీకేదైనా అన్యాయం జరిగితే, మీకు జరిగింది అని మీకు అనిపిస్తే, మీ వైపు న్యాయం ఉందని మీకు అనిపిస్తే మీరు తప్పకుండా ఫైట్ చేయండి. ఫైట్ చేస్తే ఖచ్చితంగా మీకు విజయం దొరుకుద్ది. నేనేదో ఇక చిన్న ఎగ్జాంపుల్ చూపించి ఏదో లైఫ్‌కి సంబంధించిన విషయాలు చెప్తున్నానని అనుకోవద్దు. అది చిన్నదవ్వచ్చు, పెద్దదవ్వచ్చు. ఒక్క రూపాయి అయినా సరే అది మనం సంపాదించిందే కదా! మరి మనం సంపాదించిన డబ్బు ఫ్రీగా వదులుకోవడానికి మనం ఎందుకు ఊరుకోవాలి? మన రూపాయి మనకొచ్చేదాకా మనం ఫైట్ చేయొచ్చు. మన వైపు న్యాయం ఉంటే మనం ఖచ్చితంగా గెలుస్తాము. ఇది అందరూ గుర్తుపెట్టుకోండి. మీ వైపు న్యాయం ఉంటే న్యాయం జరిగేదాకా పోరాడండి. Thank you.